హ్యాపీగా ఫీల్ అవుతున్నా. చిరంజీవి గారు 70 సంవత్సరాల వయసులో కూడా 300 కోట్ల కలెక్షన్ చేసిందంటే ఆ చిరంజీవి గారి స్టైలే వేరు, ఆ రూటే వేరు, యాక్షనే వేరు.
హ్మ్.
300 కోట్ల కలెక్షన్ అంటే ఒక యువ హీరోలు కూడా అసలు అట్లాంటి కలెక్షన్ చేయలేకపోతారు.
హ్మ్.
అంటే యువ హీరోలు కూడా 75 సంవత్సరాల వయసు వచ్చినా కూడా చిరంజీవి క్రేజ్ ఏ విధంగా ఉందంటే గతంలో ఏ విధంగా ఉంటే ఇప్పుడు కూడా ఏ విధంగా ఉంటే చిరంజీవి గారి అభిమానులకు అసలు హ్యాట్సప్.
హ్మ్. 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 హ్మ్.
ఆ సినిమాలో కూడా డైరెక్టర్ గారు కూడా మంచి కంటెంట్ ఇచ్చినందుకు కూడా సూపర్.
హ్మ్.
ఇంకా సినిమా ఆ 300 కోట్లు కాకుండా ఇంకా 300 కోట్ల కలెక్షన్ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Venkatesh గారు వచ్చిన తర్వాత ఏమన్నా పెరిగిందంటావా? అంటే ఈయన పాయింట్ ఆఫ్ లో కూడా ఏమన్నా?
ఇద్దరుదండి కాంబినేషన్, ఏదైనా కూడా కాంబినేషన్లో ఇద్దరు సినిమాలు అంటే అందరూ ఇప్పుడు అందరు యాక్టింగ్ చేస్తే కొంతమంది అతని అభిమానులు, చిరంజీవి గారి అభిమానులు, అందరు అభిమానులు కలిసి చూస్తే ఇంకా రెట్టింపు కూడా ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు ఇది రావడం వల్ల ఇద్దరు కాంబినేషన్లో బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా 300 కోట్ల కలెక్షన్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
సంక్రాంతికి వస్తున్నాం కూడా అన్ని రాలేదు, ఇది బాగా వచ్చింది. నువ్వు ఎలా ఫీల్ అవుతుంది దాని గురించి?
చాలా అంటే చాలా హ్యాపీ అండి చిరంజీవి గారికి. అంటే ఇంత పెద్ద సక్సెస్ఫుల్ను అంటే ఈ ఏజ్లో కూడా అతనికి అభిమానులు కానీ ప్రజలు కానీ కూడా అతను ఆదరిస్తున్నారంటే అది గొప్ప విషయంగా మనం భావించాల్సి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక ఓల్డ్ హీరో అయ్యాక పాత హీరో సినిమా ఓల్డ్ అంటారు, కానీ ఆ సినిమాకు తగ్గట్టు చిరంజీవి గారి మెయింటెనెన్స్, ఆ లుక్, ఆ డైరెక్టర్ గారు కూడా ఆ విధంగా ఒక యూత్ ఐకాన్ లెక్క రెడీ చేసి ప్రజల ముందుకు ఆ సినిమాను వదిలేడు కాబట్టి చాలా సక్సెస్ఫుల్ ఉంది కాబట్టి చాలా బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకా కూడా ముందటికి ఇలాంటి సినిమాలు మంచి మంచి సినిమాలు తీస్తూ తెలుగు ప్రజలందరికీ కూడా ఇలాంటి మంచి కంటెంట్తో నచ్చి ప్రజలకు ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా సినిమాలు చిరంజీవి గారు తీయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
హ్మ్. అనిల్ రావిపూడి గారు 9 సినిమా చేస్తే 9 హిట్ అయినాయి అన్న. అందరూ రాజమౌళితో పోలుస్తున్నారు, మీరేమంటారు? అవ్వచ్చు అట్లా?
అంతే అండి, అనిల్ రావిపూడి గారు ఇంకా మంచి సినిమాలు తీయండి. రాజమౌళి గారి కన్నా ఎక్కువ టాప్గా కూడా ఇంకా సినిమాలు తీయాలని చెప్పేసి కోరుకుంటున్నా.
హ్మ్.
ఎందుకంటే మన టాలెంట్ అనేది ఇంకా నిరూపించుకోవాలి.
హ్మ్.
టాలెంట్ ఎవరి టాలెంట్ ముందు ఎవరేం గొప్ప కాదు.
హ్మ్.
మన టాలెంట్ నిరూపించుకొని మంచి మంచి సినిమాలు తీస్తూ మంచి పేరు సంపాదించుకుంటూ భారతదేశంలోనే ఒక బెస్ట్ డైరెక్టర్ కావాలని చెప్పేసి నేను అనిల్ గారిని కోరుకుంటున్నా.
హ్మ్. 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 సాంగ్స్ ఎలా అనిపించింది చిరంజీవి గారి?
చాలా బాగుందండి. ఎందుకంటే మనం చూసుకుంటే గిట్ట ప్రతి సాంగ్ కూడా చాలా బాగుంది.
హ్మ్.
చిరంజీవి గారి డ్యాన్స్ అసలు మనం అంటే సినిమా చూస్తామంటే అసలు సినిమాకి ఎందుకు వెళ్తామంటే ఏదైనా చిరంజీవి గారి డ్యాన్స్ కోసమే సినిమాకి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంత మంచి మంచి స్టెప్పులతోని ఆ హుక్ స్టెప్ లాంటిది కానీ చాలా అంటే చాలా బాగా అనిపించింది.
హ్మ్.
Super duper.
హ్మ్.
ఇలాంటి సినిమాలు ఇంకా మంచి మంచి సినిమాలు రావాలి, మంచి ప్రజలకు ఆడియన్స్కి మంచి ఎంటర్టైన్ సినిమా మూవీస్ ఇవ్వాలని చెప్పి.
హ్మ్. సో Venkatesh గారు సెకండ్ హాఫ్ రాకపోతే అంత ఉండకపోతున్నాయి సినిమా, మీరేమంటారు దాని గురించి?
ఆయననే ఈయననే Venkatesh గారు రావడం వల్ల కూడా చాలా సినిమా బాగుంది, హైప్ వచ్చింది.
హ్మ్.
ఇంకా ఎందుకంటే ఆ సినిమా డైరెక్టర్ గారు స్టోరీకి తగ్గట్టు క్యారెక్టర్స్ తీసుకుంటారు, కానీ బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇద్దరు యాక్టింగ్ కూడా చాలా బాగుంది.
హ్మ్.
ఆ వారు అసలు చెప్పాలంటే అసలు ఇప్పుడు యూత్ ఐకాన్ ఉన్నటువంటి హీరోలు వాళ్ళకి అసలు ఇప్పుడు అసలు ఒక దీన్ని కూడా పనికిరారని అనుకుంటున్నా.
హ్మ్. కన్నడ భాష మాట్లాడించారు కదా, మీకు ఎలా అనిపించింది అన్న? తెలుగు పెడితే బాగుండేనా, కన్నడ మంచిగా అనిపించిందా Venkatesh గారితో?
అంటే రెండు బాగుంది. ఎందుకంటే సినిమాల కంటెంట్ ఇప్పుడు దానికి తగ్గటువంటి కంటెంట్ ఉండాలి కాబట్టి చాలా బాగుంది.
హ్మ్.
కన్నడ కూడా చాలా మంచిగా ఉంది. కన్నడలో కూడా చాలా తెలుగు ఉంటుంది, తెలుగు కూడా ఉంటుంది కన్నడలో.
హ్మ్.
మనం కన్నడ పీపుల్ చాలా మంది తెలుగు మాట్లాడతారు, అర్థమవుతుంది. అది తెలుగుతో సత్సంబంధాలు ఉంటే కూడా చాలా బాగుందండి.
చాలా మంది రొమాంటిక్ సీన్లు ఏమంటారు అండ్ నీకు ఎలా అనిపించింది? ఓకేనా?
ఓకే అండి.
ఫ్యామిలీతో కూర్చొని చూడొచ్చానే?
అంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అండి. ఇప్పుడు అంత పెద్ద వాళ్ళు వాళ్ళ ఏజ్ కానీ అన్ని కానీ రొమాంటిక్ చూస్తే కూడా ఈ ముసలోనికి ఏంది ఇదేంది ఇలా వచ్చిందని చెప్పి అనుకునే సందర్భాలు ట్రోల్ చేస్తారు కాబట్టి మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. తర్వాత ఫెస్టివల్, సంక్రాంతి ఫెస్టివల్ ఎంటర్టైన్మెంట్ ఉండాలి కాబట్టి కుటుంబ సభ్యులతో అందరూ కూడా ఆనందంగా కూడా సినిమాలు చూస్తారు కాబట్టి అందుకని వారి కోసం ఒక కుటుంబ సభ్యుల సమేతనమా దాన్ని విధంగా తీసిరని చెప్పి నేను.
మ్యూజిక్ డైరెక్టర్ గురించి ఏం చెప్తున్నారు? వరుసగా హిట్లు కొడుతున్నాడు భీమ్స్. మన సంక్రాంతికి వస్తున్నాం ఇది, దీని ముందేమో బలగం కూడా ఆయనే కొట్టాడు. సో మీకు ఎలా అనిపించింది ఈ మ్యూజిక్?
మ్యూజిక్ చాలా బాగుందండి. ఎందుకంటే మ్యూజిక్తో ఇలా మనం చూసుకుంటే మ్యూజిక్ అంటే అసలు సినిమాకు ఒక బ్యాక్ బోన్గా మ్యూజికే.
అవును.
పాటలు, సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ అన్ని విధాలుగా కానీ అన్ని బాగుంటేనే సినిమా అనేది హిట్ అయి కొడుతుంది కాబట్టి చాలా సాంగ్స్ కూడా మ్యూజిక్ కానీ చాలా బాగా ఇచ్చిండు. ఇంకా మంచిగా కూడా ఇవ్వాలా, టాప్గా కావాలి. ఇంకా తమన్ గారికి మించి కూడా ఆ మ్యూజిక్ ఇవ్వాలా, దేవిశ్రీ ప్రసాద్ గారికి కానీ ఎక్కువ కూడా ఇవ్వాలా, అట్లనే ఆ విధంగా ముందటికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఓకే. ప్రభాస్ గారు.